హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. వేటకాళ్ళ చారు నేను ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తానండి. ఎముకల బలానికి అలాగే మోకాళ్ళ నొప్పులకు కూడా ఈ వేటకాళ్ళ చారు అనేది బాగా పనిచేస్తుంది. అంతేకాదండి, జలుబు చేసి బాగా భారంగా ఉన్నప్పుడు వేటకాళ్ళ చారుతో తినండి, నోటికి కమ్మగా ఉంటుంది. మరేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా వేటకాళ్ళని శుభ్రంగా వేడి నీళ్ళతోటి క్లీన్ చేసుకోవాలండి. ఇది క్వాంటిటీలో వచ్చేసి హాఫ్ కేజీ వరకు ఉన్నాయి, అంటే నాలుగు కాళ్ళు అనమాట. వీటిని మాత్రం కంపల్సరీ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. నిమ్మరసం ఉప్పుతోటి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో నాలుగైదు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మిరియాలు, నాలుగైదు లవంగాలు, అలాగే మసాలా చెక్క వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి. మీకు మిరియాలు అంత స్పైసీ వద్దనుకుంటే కొంచెం తగ్గించుకుని వేసుకోవచ్చు, కానీ వేస్తే మాత్రం నోటికి కమ్మగా ఉంటుంది. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మగ్గనవసరం లేదండి. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే వేసుకోండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న స్పూను పసుపు, అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత మూడు స్పూన్లు కారం వేసుకోవాలండి. వీటన్నిటినీ కూడా ఒకటి రెండు నిమిషాలు ఆయిల్లో ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న వేటకాళ్ళు వేసుకోవాలి. ఇలా చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. వేటకాళ్ళు వేశాక అన్నీ కలిసేలాగా బాగా ఒకటి రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలండి. తర్వాత మూడు లోటాలు నీళ్లు పోసుకోవాలి. మూడు లోటాలు నీళ్లు పోస్తున్నాం కదా, రెండు లోటాలు వచ్చేంత వరకు కూడా చారును మరిగించాలండి. చూడండి, ఈ చారు అనేది ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. అమ్మో, చారు ఇంత ఎర్రగా ఉందేంటి అనుకుంటున్నారా? కొత్తగా పట్టించిన కారం అండి, గుంటూరు మిరపకాయలు కదా, అంతే ఎర్రగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి మరిగించాలి. కంప్లీట్గా మీడియంలో పెట్టుకుని మరిగించుకోవాలండి. విజిల్ అయితే మాత్రం పెట్టకూడదు, విజిల్ పెట్టకుండానే మరిగించాలి. నేను ఈ mutton పాయాలోకి mutton curry కూడా చేస్తున్నానండి. ఇలా చక్కగా గ్రేవీగా mutton curry చేసుకుంటే mutton పాయాలోకి ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. చూడండి, మీకు పదిహేను నిమిషాల తర్వాత వేటకాళ్ళ చారు అనేది చూపిస్తున్నాను. బాగా మరుగుతుంది కదా, ఇలా బాగా మరిగించాలండి. ఈ చారు అనేది ఎంత బాగా మరిగితే అంత రుచి వస్తుంది దీనికి. కంపల్సరీ స్టవ్ మీడియంలో పెట్టి హాఫ్ అన్ అవర్ అయినా కానీ మరిగించుకోవాలి. ముప్పై నిమిషాలు మరిగిస్తేనే ఆ ఎముకల్లో ఉండేదంతా ఈ రసంలోకి దిగి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ మాత్రం చిక్కబడ్డ తర్వాత ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవటమేనండి. మీరు కూడా తప్పకుండా mutton payani ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ వేటగాళ్ళ చారు రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా వేడివేడిగా పోసుకుని తింటేనే బాగుంటుంది. Thanks for watching.